తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికలకు సంబంధించి గత వారం రోజులుగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అకృత్యాలతో తిరుపతి నగరమంతా అతలాకుతలమైపోతున్నది. రాజకీయాలు ఇంత నీచ స్థాయికి తీసుకువచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల మీద ప్రజలు అసహించుకుంటున్నారు. మా కార్పొరేటర్ల బిల్డింగులు కూలగట్టడము, మా కార్పొరేటర్ల మీద భౌతికంగా దాడి చేయటము, మా కార్పొరేటర్లను కిడ్నాప్ చేయటము, మా కార్పొరేటర్లను ప్రాణ నష్టం కలిగిస్తాము అని బెదిరించటము, ఇలా అనేక రకాలుగా చేయటమే కాకుండా చివరకు పెద్ద ఎత్తున ప్రలోభ పెట్టటము, ఇలాంటి అకృత్యాలతో ఈ పవిత్ర నగరాన్ని పూర్తిగా అపవిత్రం చేసి భ్రష్టు పట్టించేశారు చంద్రబాబు గారి ప్రభుత్వం. దీనికి పరాకాష్ఠగా రాత్రి 12 గంటల ప్రాంతంలో సాక్షాత్తు శాసనమండలి సభ్యుడైనటువంటి డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం గారిని రవినాయుడు అని శాప్ చైర్మన్ లోకేష్ గారికి చాలా ప్రియ శిష్యుడైనటువంటి రవినాయుడు అనేటువంటి వ్యక్తి తన అనుచరులతో వచ్చి సిపాయి సుబ్రహ్మణ్యం గారిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లటం ఇది ఒక సంచలనమైనటువంటి విషయం. డిప్యూటీ మేయర్ తిరుపతి ఎన్నికకు సంబంధించి ఎంత స్థాయికి నీచంగా దిగజారిపోయారు చంద్రబాబు గారి ప్రభుత్వం అని చెప్పడానికి ఒక డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించిన ఓటును పొందటం కోసమని శాసనమండలి సభ్యుడినే ఒక ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ఒక డాక్టర్ అయినా తిరుపతిలోనే కాదు మొత్తం రాయలసీమలోనే చాలా మంచి పేరు ఉన్నటువంటి డాక్టర్, శాసనమండలి సభ్యుడైనటువంటి డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం గారిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారు. ఆయన ఎక్కడున్నారు ఏంటి అన్నటువంటి విషయాలు ఏమీ తెలియటం లేదు. ఫోన్లను స్విచ్ ఆఫ్ చేయించేశారు. ఆయన్ని కారణం ఈరోజు ఓటింగ్కు రాకుండా చేసి ఆ తర్వాత వదిలేయచ్చు కూడా. కానీ ఈ దారుణాన్ని సభ్య సమాజం చేత్కరించుకుంటున్నది. నేను మొన్నటి నుంచి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ ద్వారా తిరుపతిలో జరుగుతున్నటువంటి ఈ అరాచకాన్ని ఏ చంద్రబాబు నాయుడు గారైతే తిరుపతిలో తిరుపతి పవిత్రతను కాపాడుతాను అనని ప్రజలకు వాగ్దానం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి పాలనలో వరుసపెట్టి జరుగుతున్నటువంటి అకృత్యాలు, ఈ రకమైనటువంటి దుర్మార్గాలను ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలాంటి సిగ్గుమాలిన పనుల వలన గెలవచ్చునేమో గాని దాని వలన వచ్చేటువంటి ప్రయోజనం తెలుగుదేశం పార్టీకి రాకపోగా పెద్ద ఎత్తున నష్టం కలుగుతుంది అన్నటువంటి ఇంగితం కూడా లేకుండా ఈ రకమైన నీచమైనటువంటి ప్రయోగాలన్నీ చేస్తూ గత వారం రోజులుగా మొత్తం తిరుపతి నగరమంతా ఒక భీతావహ పరిస్థితి, ఒక బీభత్సం, ఒక అసహ్యకరమైనటువంటి వాతావరణం. ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం జనసేన పార్టీకి సంబంధించినటువంటి గూండాలు. ఆ జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు తిరుపతి పవిత్రతను గురించి ఎన్నో రకాలైనటువంటి మాయమాటలని చెప్పాడు. ఆయన పార్టీలో గెలిచినటువంటి ఆరణి శ్రీనివాసులు వాళ్ళ కొడుకు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, అకృత్యాలు, అన్యాయాలు. ఇక్కడ శ్రీనివాసులు పూర్తిగా అవినీతితో ఒక 100 రూపాయలు కూడా తీసుకుంటున్నటువంటి నీచుడుగా తిరుపతిలో ఆయనకు పేరు చేసింది. దానికి తోడు అదనంగా ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలన్నింటినీ కూడా చేస్తూ ఈ శ్రీనివాసులు ముఠా చేస్తున్నటువంటి పనుల వలన తిరుపతి అంతా కూడా చీదరించుకుంటుంది. ఇది పరిస్థితి తిరుపతిలో ప్రస్తుతం. దానికి ఒక పెద్ద విషయమైన శాసన మండలి సభ్యుడిని కిడ్నాప్ చేయటంతో ప్రజల నివ్వెరపోతున్నారు. ఇంకా తెల్లారక ముందే ఈ విషయం అంతా తిరుపతిలో భగ్గుమన్నది. శాసన మండలి సభ్యుడిని, ఒక ఎమ్మెల్సీని కిడ్నాప్ చేస్తే సామాన్యుడికి దిక్కేంటి? ఆ మహిళలైనటువంటి కార్పొరేటర్ల మీద దాడి చేసినారు మొన్న రాత్రి చిత్తూరులో. పురుషుల మీద భౌతికంగా దాడి చేశారు, నలుగురు కార్పొరేటర్లను కిడ్నాప్ చేశారు, దాదాపు 7 మంది కార్పొరేటర్ల ఆస్తులు పగలగొట్టేశారు, కూల్చేశారు, ఉద్యోగాలు మీ భర్తలకు పీకేస్తామని బెదిరింపులు చేస్తున్నారు. ఎవరెవరిని ఏ రకంగా ప్రలోభ పెట్టాలనో ప్రలోభం ఒకవైపున, మరోవైపున బెదిరింపులు, దౌర్జన్యాలు, నికృష్టంగా మాట్లాడ్డాలు, అసభ్యకరమైనటువంటి చేష్టలు. తిరుపతిలో తెలుగుదేశం జనసేన గూండాలతో నిండిపోయింది. ఒక చిన్న కార్పొరేట్ ఎన్నిక, ఒక డిప్యూటీ మేయర్ ఎన్నికలో ఇంత దౌర్జన్యాలు చేశారు అంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఈవీఎంల వలన ట్యాంపరింగ్ చేయటం వలనే చంద్రబాబు నాయుడు గెలిచారు అన్నది సుస్పష్టం. లేకపోతే ఈ రోజున ఇన్ని చేష్టలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేయగలుగుతుందా? ఇది పూర్తిగా 100% మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట వాస్తవం అన్నటువంటి విషయం కూడా తేలిపోయింది. ప్రజలారా గమనించండి, పవిత్రమైనటువంటి తిరుపతి నగరంలోనే ఇంత భీతావహ పరిస్థితులు తీసుకుని వస్తున్నారు అంటే భవిష్యత్తులో మొత్తం రాష్ట్రమంతా కూడా ఏ స్థాయిలోకి ఈ రాజకీయ వికృత చేష్టలు వెళతాయో ప్రజలు గ్రహించకపోతే, వాస్తవాలను తెలుసుకోలేకపోతే ఇలాంటి నీచపు రాజకీయాలతో మొత్తం ఆంధ్ర రాష్ట్రమంతా కూడా విష వాయువుల సంస్కృతిని తీసుకువస్తున్నటువంటి ఈ తెలుగుదేశం జనసేనల కూటమి ఊబిలో కూరుకుపోతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులే మళ్లీ సాగవు అన్నటువంటి సంగతి కూడా చంద్రబాబు కూటమికి హెచ్చరిస్తున్నాం. మా నాయకుడు నిరంతరము చెప్తున్నటువంటి మాట కూడా అదే, ఎల్లకాలము ఇది సాగదు. మీరు చేస్తున్నటువంటి ఈ నీచపు రాజకీయాలకు బదులుకు బదులు తీర్చుకుంటాము. మీరు ఒకటి చేస్తే 10 చేసేటువంటి రోజులు మా కార్యకర్తలు నాయకులు చేయక తప్పదు. మీ అకృత్యాలను అడ్డుకట్ట వేసి మీ దౌర్జన్యాలకు మీ దుర్మార్గాలకు తగిన రీతిలో బుద్ధి చెప్పేటువంటి రోజు ప్రజలు మాకు ఇవ్వకుండా పోయేటువంటి పరిస్థితి రాదు అనని మీకు తెలియజేస్తున్నాం.
అంటే 35వ డివిజన్ మాత్రం ఒకే ఒక డివిజన్ కార్పొరేటర్ ఉన్నటువంటి టీడీపీ ఈరోజు డిప్యూటీ మేయర్ పదవి కోసం పాకులాటువంటి రాష్ట్ర ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
మా దౌర్జన్యం అంటే ఇది. మా దౌర్జన్యాన్ని ఎవరూ ఆపలేరు. మా నీచ నికృష్ట రాజకీయాలు ఇలాగే ఉంటాయి. ఒక్కరు మా వాళ్లు గెలిచినా మొత్తం అందరినీ మేము కొనేయగలం, భయపెట్టగలం, భయభ్రాంతులకు గురిచేసి వాళ్ళ ఆస్తుల్ని కూలగొట్టి మా వైపున లాగుకోగలం అనేటువంటి సంకేతం మొత్తం రాష్ట్ర ప్రజలకందరికీ ఇచ్చి రేపు సంవత్సరం తర్వాత జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇలాగే జరుగుతుంది, ఎవరు కూడా నామినేషన్ వేయటానికి కూడా రావటానికి వీల్లేదు అనేటువంటి ఒక డ్రెస్ రిహార్సల్ కి తిరుపతిని వేదికగా తీసుకున్నారు. ఇంత పవిత్రమైనటువంటి నగరాన్నే వేదికగా తీసుకొని ఇది ఈ వాళ్ళ ప్రజాస్వామ్య పాలన పరిస్థితి.
రాత్రి నుంచి కూడా పోలీసులు కనీసం పత్తా లేరు, కార్ల పైన దాడి చేశారు.
రాత్రి మా అభినయ్ మీద ఒక కార్పొరేటర్ భార్య, డాక్టర్ వీళ్ళు కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళినటువంటి కార్పొరేట్ భార్య ఇప్పటికీ మా ఇంట్లోనే ఉన్నది. ఆ అమ్మాయి మా భర్త నాకు ఫోన్ చేశాడు, నన్ను కొట్టి తీసుకెళ్తున్నారు మమతా నన్నుని. ఆ అమ్మాయి అక్కడికి తన భర్తను వెతకటానికి పోతే నాతో మాట్లాడి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయడానికి వెళ్తే అభినయ్ తన స్నేహితులతో కలిసి వెళ్తే అభినయ్ కారు మీద దాడి చేసి అభినయ్ డ్రైవర్ను తీవ్రంగా కొట్టి అభినయ్ స్నేహితుడిని కొట్టి అభినయ్ని చంపటానికి కూడా ప్రయత్నం చేసి వాళ్ళు చేసినటువంటి హంగామా అంతా ఇంత కాదు. చివరకు గురుమూర్తి, మా శ్రీమతి వీళ్ళందరూ కూడా వెళ్ళి, గురుమూర్తి ఎంపీ, మా శ్రీమతి వెళ్ళి అభినయ్ని సురక్షితంగా తీసుకొని వచ్చేటువంటి పరిస్థితి దాపురించింది అంటే ప్రజలందరినీ కూడా అర్థం చేసుకోవాలి. ఇది అర్ధరాత్రి దాదాపు 2 గంటల ప్రాంతంలో జరిగినటువంటి దురాగతం. పోలీసు వాళ్ళు అక్కడ ఉన్నారు, ఉండి కూడా చోద్యం చూస్తున్నారు.
అంటే ఈరోజు హైకోర్టు కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది, ఎస్కార్ట్ కల్పించాలి, వీడియో పర్యవేక్షణలో కార్పొరేటర్లను కూడా సీనియర్ హాల్ తీసుకెళ్ళాలి. నిన్న జరిగిన ఘటనే మళ్ళీ ఈరోజు జరగదని నమ్మకం ఉంది.
అంటే జరిగినా జరగకపోయినా మా కార్పొరేటర్లు చాలా మంది వాళ్ళ గుప్పిట్లో, వాళ్ళ చేతుల్లో బందీలు అయిపోయి ఉన్నారు. ఈ పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి, ఏ రకంగా మారుతుందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి తిరుపతిలో ఉన్నది ఇప్పుడు.